ఆరాధన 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 ఆరాధన.
Good morning friends, welcome to three minutes word bite. మూడు నిమిషముల విశ్వాస వాగ్దాన వాక్య ధ్యానంలోనికి మిమ్మల్ందరినీ కూడా ప్రభు పేరిట స్వాగతం తెలియజేస్తుంటున్నాను. నేడు వాక్య ధ్యానాంశము యేసుక్రీస్తు వాడిగా ఉండుటకు పిలువబడి ఉన్నారు. You are called to be the people of Christ. క్రీస్తు పూర్వం యాభై ఏడవ సంవత్సరంలో రోమా విశ్వాసులకు ప్రత్యేకింపబడి రాయబడిన పత్రికగా ఈ రోమా పత్రిక అయి ఉంటున్నది. ఈ పత్రిక ప్రారంభము యేసుక్రీస్తు యొక్క దాసుడుగా తన్ను తాను పరిచయము చేసుకున్న వాడిగా ఉంటున్నాడు. ఈ పరిచయంలో మూడు ప్రాముఖ్యమైన సత్య భాగములను నేడు మనము ధ్యానించుదాం. మొట్టమొదటి సత్యము పిలుపు, కాల్. ఆరో వచనంలో యేసుక్రీస్తు వారుగా ఉండుటకు పిలువబడి ఉన్నారు అంటూ పౌలు భక్తుడు జ్ఞాపకం చేస్తుంటున్నాడు. దేవుని యొక్క పిలుపు ఒక ఆహ్వానము మాత్రమే కాదు, కానీ దేవుని యొక్క ఉద్దేశపూర్వకమైన పిలుపై ఉంటున్నది అంటూ మరి పౌలు భక్తుడు జ్ఞాపకం చేస్తుంటున్నాడు. ఈ పిలుపు లేదా కాల్ గ్రీక్ పదములో క్లెటోయ్ అనే పదములో నుండి తర్జుమా చేయబడుతూ దీని యొక్క అర్థము దైవిక ఉద్దేశముతో పిలువబడిన వారై ఉన్నారు అంటూ ఈ పదానికి అర్థమై ఉంటున్నది. ప్రియులరా, జగత్ పునాది వేయబడక మునుపే దేవుడు నిన్ను నన్ను పిలిచిన వాడిగా ఉంటున్నాడు. ఆ పిలుపులో ఒక దైవికమైన ఉద్దేశము కలిగి ఉన్నది అంటూ ఈ వాక్య భాగంలో నుండి మనం నేర్చుకుని ఉంటున్నాం. రెండవ ప్రాముఖ్యమైన సత్యము కృప. పౌలు భక్తుడు తన పిలుపు వెంబడి ఒక గొప్ప బాధ్యత కూడా దేవుడు నాకు కలగజేసిన వాడిగా ఉంటున్నాడు. అదేంటంటే పరిచర్య. ఈ పరిచర్య భారము నేను సంపాదించినది కాదు, కానీ దేవుని యొక్క కృప ద్వారానే నేను పొందుకున్నాను అంటూ జ్ఞాపకము చేస్తుంటున్నాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయము పదవ వచనంలో ఈ విధముగా ఉంటున్నది. నేనేమై ఉన్నానో అది దేవుని కృప వల్లనే అయ్యున్నాను అంటూ పౌలు జ్ఞాపకం చేస్తుంటున్నాడు. ఈ కృప మన పిలుపును ఒక పరిచర్యగా మార్చి మన బలహీనతను ఒక బలమైన సాక్ష్యముగా ఆయన పరిచర్యలో వాడబడుటకు పిలువబడిన వారమై ఉన్నాము అంటూ జ్ఞాపకం చేస్తుంటున్నది. మూడవ ప్రాముఖ్యమైన సత్యము విశ్వాసము, ఫెయిత్. విశ్వాసము అనేది కేవలము ఒక నమ్మకము మాత్రమే కాదు, కానీ ఇది యథార్థమైన నిష్ఠతో కూడిన నమ్మకమై ఉంటున్నది. మన కమిట్మెంట్ కావచ్చు, ట్రస్ట్ అని కావచ్చు, విధేయత కావచ్చు. కాబట్టి ఈ విశ్వాసం గురించిన మాటలను బట్టి రోమా భక్తుల యొక్క విశ్వాసము అక్కడ అనేకమైన ప్రాంతంలో ఒక సాక్ష్యముగా ప్రకటింపబడినట్లుగా మనము చూస్తుంటున్నాం. మనము వెలుచూపుతో కాదు కానీ విశ్వాసముతో జీవించు వారగా ఉంటున్నాం. కాబట్టి దేవుని యొక్క ఉచితమైన ఉన్నతమైన కృప మనకు అనుగ్రహింపబడి ఉన్నది. ఎందు నిమిత్తము అంటే ఆ దైవిక ఉద్దేశము కలిగిన పిలుపును నెరవేర్చి సంపూర్తి చేయడానికి దేవుడు తన యొక్క కృపను కనపరిచేవాడై ఉన్నాడు అంటూ జ్ఞాపకం చేస్తుంటున్నది. We are called by his grace to be his faithful steward in his creation. ఆయనకు నమ్మకమైన రాయబారులుగా ఉండటానికి దేవుడు జగత్ పునాది వేయబడక మునుపే నిన్ను నన్ను పిలిచి తన కృపను అనుగ్రహించిన వాడిగా ఉంటున్నాడు. కాబట్టి అతి నమ్మకమైన సాక్ష్యముగా ఈ లోకంలో వర్ధిల్లుటకు త్రియేక దేవుడు తన కృప మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థించుదము. మహా గొప్ప కనికరము కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి యేసుక్రీస్తు ప్రభా, పేరు పెట్టి పిలిచిన దేవుడవై ఉంటున్నావు. జగత్ పునాది వేయబడక మునుపే నీ ఉద్దేశపూర్వకమైన పిలుపును మాకు నిర్ణయించిన దేవుడవై ఉంటున్నావు. అట్టి పిలుపును మాకు అనుగ్రహించి ఇదిగో ప్రభా, ఆ ఉద్దేశమును నెరవేర్చే కృపను నీవు మాకు అనుగ్రహించిన దేవుడవై ఉంటున్నావు. ప్రభా, ఆ ఉద్దేశమును విశ్వాస సహితముగా నమ్మకముగా ఈ లోకంలో కనపరిచే సాధనముగా మమ్మల్ని పిలిచిన విధానాన్ని బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. మా ప్రియ పరలోకపు తండ్రి యేసు క్రీస్తు ప్రభా, ఇదిగో అట్టి పిలుపును విధేయత కనపరుస్తూ అట్టి పిలుపుకు తగ్గట్టు జీవితము జీవిస్తూ ప్రభా నీకు మహిమ తెచ్చే పాత్రలుగా మమ్మల్ని నడిపించమని ప్రార్థిస్తుంటున్నాం. ప్రభా, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తుంటున్న ప్రతి ఒక్కరిలో నీవు ఆ పిలుపును, శ్రేష్టమైన పిలుపును, ఉద్దేశపూర్వకమైన పిలుపును నీవు అనుగ్రహించిన వాడవై ఉంటున్నావు. ఆ పిలుపుకు తగ్గట్టుగా నీ కృప వెంబడి కృపను ఆ బిడ్డలకు అనుగ్రహముగా దయచేయమని నేను ప్రార్థిస్తూ, అదేవిధముగా ప్రభా నీ కృపను పొందుకున్న మేమందరము కూడా ప్రభా ఈ లోకంలో నీకు రాయబారులుగా, నీకు సాక్షులుగా, నీకు నమ్మకమైన పరిచారకులుగా, నమ్మకమైన మంచి దాసుడుగా, దాసురాలుగా ఈ లోకంలో మేము జీవించిన కాలమంతయు నమ్మకమును కనపరిచే సాక్షులుగా మేము వర్ధిల్లుటకు నీ కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తుంటున్నాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇదిగో ప్రభా, నువ్వు వింటున్న ప్రతి ఒక్కరిని నువ్వు దీవించండి, ఆశీర్వదించండి. నిన్ను మహిమపరిచే భాగ్యమును, కృపను మా ద్వారా నీవే అందుకోమని యేసయ్య పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. God bless you all and have a blessed day.